చాలాసార్లు మన జీవితం గురించి మనకి చాలా తక్కువ అభిప్రాయం ఉంటా ఉంటుంది. చూడండి, మనం చేయగలిగినవి కూడా కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేనేమీ చేయలేను, నేను చేతగాని దానను. ఒకవేళ ఎవరైనా మనల్ని కనుక కొంచెం మిస్ట్రీట్ చేశారు అనగానే మనల్ని మనమే చిన్నబుచ్చుకొని, ఎవ్వరి దృష్టిలో నాకు విలువ లేదు, ఎవ్వరు నన్ను పట్టించుకునేవారు, పొరపాటున ఫోన్ చేస్తే ఎవరైనా ఎత్తలేదనుకో వెంటనే ఒక ఫీలింగ్ వస్తుంది, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు. పొరపాటున ఎవరితోన్నా మాట్లాడదామని వెళ్తే వారేదో బిజీలో వారేదో కష్టంలో ఉండి నీతో పలకరించకపోతే నాతో మాట్లాడేవారు లేరు, నాతో సమయం గడపాలని ఎవరికీ ఇష్టం లేదు. చూడండి, చాలా త్వరగా మనం కొన్ని కంక్లూజన్స్ డ్రా చేసుకొని మన జీవితాలను చూసి మనమే జాలిపడుతూ, మన జీవితాలను చూసి మనమే బాధపడిపోతూ, కృంగిపోతూ, అసలు మన జీవితాల పట్ల దేవుని ఉద్దేశం ఏంటో మనం గ్రహించలేని స్థితిలో ఉంటాం. కానీ పేతురు విషయంలో దేవుని ఉద్దేశం ఏంటంటే, పేతురు ఒక రాయి వలె ఒక దృఢమైన ఆత్మీయ జీవితంలో సాగిపోతూ అనేక మందిని ఆయన వైపుకు నడిపించాలి అని దేవుని ఉద్దేశం. చాలాసార్లు పేతురు జీవితాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు పేతురులోని బలహీనతల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈరోజు let's talk about Peter strengths rather than his weaknesses. పేతురులో ఉన్న బలహీనతలు కాకుండా పేతురులో ఉన్న బలాలు ఏంటో ఒకసారి ధ్యానం చేద్దాం. చూడండి, ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి, బలాలు ఉంటాయి. స్ట్రెంగ్త్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్ అని స్వాట్ అనాలిసిస్ అని ఒకటి ఉంటుంది. ఎకనామిక్స్ చదివిన వాళ్ళకి అది తెలుస్తుంది. ఎంబీఏలో కూడా స్వాట్ అనాలిసిస్ అని చెప్తా ఉంటారు. స్ట్రెంగ్త్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. మన బలాలు మన బలహీనతల కంటే ఎక్కువైనప్పుడు మనం బలమైన వ్యక్తిగా ఎమర్జ్ అవుతాం, ఏదో ఒకటి సాధిస్తాం. కానీ బలహీనతలు బలాల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఓడిపోతాం, లేదంటే ఏమీ సాధించలేని స్థితిలోకి వెళ్ళిపోతామని చెప్తూ ఉంటారు. సరే, ఇప్పుడు పేతురులో ఎక్కువగా మనం బలహీనతలను ధ్యానం చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు మనం పేతురులో ఉన్న బలాలు ఏంటో ఒకసారి ధ్యానం చేద్దాం. చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయము 32, 33 వచనాలు. లూకా సువార్త 22వ అధ్యాయము 32, 33 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. లూకా సువార్త 22, 33, 34. అయితే అతడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణమునకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా, ఆయన పేతురు, నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను అనెను. యేసయ్య తను శ్రమ పడబోతున్నారని, ఆయన శిలువ మరణం పొందబోతున్నాడని ముందుగానే ఎరిగి తన శిష్యుల మనసులను దేవుడు సిద్ధపరుస్తూ ఉన్న ఆ సందర్భంలో ఇప్పుడు పేతురు అంటున్నాడు, అయ్యా, నీతో పాటు మరణించటానికి కూడా నేను సిద్ధమే. పేతురులో నిజంగానే త్యాగపూరితమైన మనసు ఉందండి, లేకుండా చెప్పలేదు, ఉంది. దేవుడు అంటే చాలా ప్రేమ ఉంది, దేవుడు మరణించకూడదని ఉంది. ఎందుకంటే పేతురికి సిలువ మరణం యేసయ్య పొందబోతున్నారు అనేసరికి దేవుని మీద ఉన్న ప్రేమ ఎంత ఎక్కువ ఉందంటే, అయ్యా నువ్వు మాత్రం మరణించకూడదు, ఒకవేళ నువ్వు మరణిస్తే మాత్రం నేను కూడా నీతో పాటు మరణించడానికి సిద్ధమే. ఒక మాటలో చెప్పాలంటే పేతురులో ఒక సంసిద్ధత కనబడతా ఉంది, ఒక దేవుని పట్ల ఒక బలమైన ప్రేమ పేతురులో ఉంది. కానీ అదే ప్రేమ ఉన్న లెవెల్లో లేదు. ఒకసారి ఇలా ఉంది, ఒకసారి ఇలా ఉందండి. ఒకసారి చాలా ప్రేమ ఉంది, ఆ తర్వాత పరిస్థితులను బట్టి వెంటనే ఆ ప్రేమ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందో, యేసయ్యకి ఇచ్చిన మాట ఎక్కడికి వెళ్ళిపోయిందో. కానీ పేతురు గురించి చెప్పాలంటే he had a preparedness for Jesus. యేసుక్రీస్తు ప్రభు కొరకు ఏమైనా చేయడానికి ఒక రకమైన సంసిద్ధత పేతురులో మనకి కనబడతా ఉంది. దేవుని బిడ్డల్లో కూడా ఖచ్చితంగా సంసిద్ధత ఉండాలి. ఏ సమయంలో అయినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా దేవుడు ఏదైనా చెప్తే ఆయన మాటకు విధేయత చూపించే సంసిద్ధత. రెండవదిగా పేతురులో మనకు కనబడే లక్షణం ఏంటంటే యోహాను సువార్త 13వ అధ్యాయము 4-5 వచనాలు చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 4-5 వచనాలు. భోజన పంక్తిలో నుండి లేచి తన పైవస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. ఆ తర్వాత 8వ వచనం, పేతురు నీవెన్నడునూ నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క 12 మంది శిష్యులు అక్కడ ఉన్నారు. యేసయ్య తన శిష్యుల పాదాలు ఒక్కొక్కరిగా కడుగుతుంటే, అయ్యా నువ్వు మా పాదాలు కడగడం ఏంటయ్యా, నీతో మేం కడిగించుకోవడం ఏంటయ్యా అనే ఫీలింగ్ మిగతా శిష్యులకు వచ్చుండదా అండి? ఒకసారి చెప్పండి. వచ్చి ఉంటుంది. కానీ వాళ్ళు ఏమనుకున్నారు? ఊరుకున్నారు. అమ్మో దేవుడు ఏం చేసినా కూడా మనం మౌనంగా ఉండాలి, మనకి ఇప్పుడు అర్థం అవ్వకపోయినా మనకి తర్వాత అర్థమవుతుంది, ప్రతిదానికి నోరు తెరిచి వాగుడుకాయలా వాగొద్దు అని సైలెంట్గా ఉన్నారు. కానీ పేతురు మాత్రం ఊరుకోవట్లేదు. He was just expressing what was in his mind. He was talking his mind. అతని మనసులో ఏముందో అది దేవునితో వ్యక్తపరుస్తా ఉన్నాడు. సో పేతురులో ఒక మాటలో చెప్పాలంటే he was very honest and he was very transparent. తన మనసులో ఏముందో అది ఉన్నది ఉన్నట్లుగా, అసలు యేసయ్య ఏమనుకుంటారు, నేను అనొచ్చా లేదా అనే ఆలోచన లేకుండా అంటున్నాడు, అయ్యా నువ్వు నా పాదాలు కడగడము ఏంటి? విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైన ఒక అనుభవం ఏంటంటే దేవునితో మనం యథార్థంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందమ్మా అంటే అంతా బాగానే ఉందండి అని అన్నీ కప్పిపుచ్చుకుంటే డాక్టర్ ఏమన్నా రాస్తారండి ట్రీట్మెంట్? డాక్టర్ గారి దగ్గర, లాయర్ గారి దగ్గర అబద్ధాలు ఆడకూడదంట. ఉన్నదున్నట్టు చెప్తే వారు మనకి సహాయం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మొహమాట పడిపోయామనుకోండి, ఏమవుతుంది? రోగం బాగా ముదిరిపోద్ది, అంతే కదా. ఏముందో, ఎలా ఉందో, ఏమనిపిస్తుందో అవన్నీ కూడా ఎంత బాగా చెప్తే డాక్టర్ అంత బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు పేతురు కూడా దేవుని దగ్గర, యేసయ్య దగ్గర చెప్తున్న మాట ఏంటంటే, he was being very honest. నిజానికి మిగతా శిష్యులకు కూడా అదే భావన వచ్చినప్పటికీ వారు ఎక్స్ప్రెస్ చేయనిది పేతురు చాలా ఓపెన్గా యేసయ్యతో అంటున్నాడు, అయ్యా నువ్వు నా పాదాలు కడగద్దయ్యా. కానీ యేసయ్య ఎప్పుడైతే నేను ఖచ్చితంగా కడగాలన్నాడో ఇప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా అడుగుతున్నాడు అనమాట. నా కాళ్ళే కదయ్యా, ఏం కడగాలంటండి, నా చేతులు, నా తల. చూడండి, పేతురులో ఒక ఓవర్ ఎంతూజియాజం, అతిగా ఏదైనా చేయాలి, అతిగా ఏదైనా కోరుకోవాలి అనే ఒకలాంటి ఉత్సాహము పేతురులో మనకి కనబడతా ఉంది. దీన్ని పాజిటివ్గా మనం ఒక సైడ్ నుంచి ఆలోచన చేస్తే పేతురులో ఉన్న యథార్థత అని కూడా చెప్పచ్చు కదండి. తన మనసులోకి ఏమొచ్చిందో, నా ఏసైకి కాకపోతే నేను ఎవరికి చెప్తాను, నా ఏసైతో కాకపోతే ఎవరితో పంచుకుంటా, ఆయన నా ప్రభు, నా నాయకుడు, నన్ను పిలుచుకున్నాడు, ఆయన శిష్యుడిని నేను, నా మనసులో ఏముందో నేను ఏసైతో చెప్తాను. నీ జీవితంలో కూడా ఒకవేళ కొన్ని ప్రశ్నలతో నువ్వు సతమతం అవుతున్నట్లయితే, ఒకవేళ నీ జీవితంలో నలిగిపోతూ కొన్ని రకాలైన ఆలోచనలతో వేధించబడుతూ కృంగిపోతున్నట్లయితే, you know the best place to vent out your feelings is God's presence. నీ మనసులో ఉన్న ఆ భావాలన్నీ కూడా వ్యక్తపరచగలిగిన శ్రేష్టమైన ప్రదేశం అంటే ఏదైనా ఉందంటే అది దేవుని సన్నిధే. హల్లెలూయా.